నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో ఎత్తిపోతల పథకం పనులు శరవేగంగా సాగుతున్నాయి. కొమ్మరపూడి, కొండ్లపూడి, దేవరపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు ఐదు పాయింట్ ఐదు ఒకటి కోట్లతో గతంలో టెండర్లు పిలిచారు. కొమ్మరపూడి క్రాస్ రోడ్డు కాలువ సమీపంలో సంప్ బావి పూర్తి చేశారు. ఇంటెక్ పైప్ లైన్ పనులు కూడా చేశారు. నాలుగు కిలోమీటర్ల దూరం సిమెంట్ పైపులు పనులు చేయాల్సి ఉంది. మూడు ఎత్తిపోతల పథకాల పనులు వైసీపీ ప్రభుత్వంలో మధ్యలోనే వదిలివేశారు. గుత్తేదారులకు బిల్లులు చెల్లిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో పనులు వేగంగా సాగుతున్నాయి. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎత్తిపోతల పథకం పనులు వేగవంతం చేశారని రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఎత్తిపోతల పథకం పూర్తయితే సాగునీటి సమస్య లేకుండా ఏడాదికి రెండు పంటలు సాగు చేసుకుంటున్నామంటున్నారు.
మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా కొమరపూడి పరిస్థితిని ఆలోచించి ఏ కాడికి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే ఆ గ్రామ ప్రజలు బాగుపడుతున్న ఒక ధీమాతో ఆయన మా మీద భరోసా ఉంచి అసెంబ్లీలో మాట్లాడి దాన్ని ఏ కాడికి పూర్తి చేయాలనే ఒక పట్టుదల పట్టి మాకు పూర్తి చేసే విధానాన్ని చేస్తున్నాడు. దాదాపు ఇంకొక నెల నెల పదిహేను రోజుల్లో పూర్తి అయిపోద్ది. తర్వాత అక్కడి నుంచి మాకు ఆ ఎత్తు పథకాల పథకం పూర్తిగా అయిపోతే మాకు దివ్యక్షేత్రంగా పూర్తిగా రెండు కార్లు బండి విధానం మాకు బాగుంటుందని మా గ్రామ ప్రజలందరూ బాగా సంతోషం వ్యక్తం చేస్తారు.
జగను జగన్ వేసినప్పటి నుంచి కొంత లోడారు, లోడిన తర్వాత మళ్ళీ ఆపేశారు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చింది. ఏందో చంద్రబాబు నాయుడు ఆర్డర్ చేశాడంట, దానివల్ల మళ్ళీ ఇప్పుడు లోడి చేస్తానని ఆయన కోటంరెడ్డి చెప్తా ఉన్నాడు. చెరువు అంటే ఆయకట్టు చూసి ఒక నెల నుంచి లోడుతున్నారు. ఉపయోగమే, చెల్లెకి నీళ్ళు వస్తాయి, నలుగురు పండించుకొని తింటాము. పైప్ లైన్ పూర్తిగా జరిగితే మాకు మంచిదే, పూర్తిగా రావాలా, తొందరగా పూర్తిగా వస్తే మాకు మంచిదే.
ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. మధ్యలో ప- పని ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయింది. మళ్ళా ఒక వన్ వన్ టూ మంత్స్ నుంచి పని వేగవంతంగా జరుగుతుంది. దీనివల్ల నాలుగు వందల యాభై ఐదు వందల ఎకరాలు భూమికి భూమి రెండు కాలు పండించుకోవడానికి మాకు ఈ అవకాశం ఉంది. దీనివల్ల చాలా మా అభివృద్ధి చెందుతుంది. మా ఎమ్మెల్యే గారు దీనికి గట్టిగా కృషి చేశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఇవన్నీ నేను కౌలుకి ఒక ఐదు ఎకరాలు చేస్తాను. మా ఓనర్కి నలభై రెండు ఎకరాలు ఉంది. గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి మేము వర్షం వస్తే చెరువు చెరువు నిండితేనే పంటలు, లేదంటే పంటలు వేసేది లేదు. ఇప్పుడు ఎత్తిపోతల పథకం పోయిన ప్రభుత్వంలో అమలైంది, అది ఆగిపోయింది. ఇప్పుడు ప్రభుత్వంలో ఈ ఎత్తిపోతల పథకం చేస్తున్నారు. దీనివల్ల మాకు అన్ని ఉపయోగాలు, రెండు కార్లు పడతాయి.